ఓం శ్రీ మాత్రే నమ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ జీవితంలో ఒక ముఖ్యమైన రోజుగా గుర్తుండిపోతుంది అని నేను ధైర్యంగా చెప్పగలను. ఎందుకంటే ఈ మాటలు వింటున్నా మీరు కుంభరాశి వారు ఎవరైతే మీ జీవితం ఇప్పటి వరకు ఎలా ఉందో మీకు మీరే గుర్తు చేసుకుంటే కళ్ళలో నీరు తిరగడం ఖాయం. చాలా కాలంగా మీ మనసులో దాచుకున్న బాధలు, చెప్పుకోలేని ఆవేదనలు, ఎవరికీ అర్థం కాని ఒంటరితనం మీ హృదయాన్ని బరువెక్కించాయి. కానీ ఈ రోజు నుంచి ఆ బరువు క్రమంగా తగ్గిపోతుంది అని నేను చెప్పగలను. అలాగే కుంభరాశి వారికి జనవరి ఆరు తర్వాత ఏ విధంగా ఉంటుంది, వారికి సంబంధించిన ప్రతి ఒక్కరూ వందల కిలోల స్వీట్ అయితే ఆర్డర్ అయితే పెట్టుకోండి. ఎందుకంటే మీకు జనవరి ఆరు తర్వాత రెండు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ కొత్త సంవత్సరం మీ జీవితం కొత్త మలుపు తిరగబోతుంది. మీ మీద మీకే ఆశ్చర్యం కలుగుతుంది. మీ కంటిని చూసి మీరే నమ్మలేరు. మీ జీవితంలో ఇంత ఆనందం, ఇంత సంతోషం కలుగుతుందని చెప్పేసి మీరు అస్సలు ఊహించని ఉండరు. కాబట్టి మీకు అస్సలు దాని గురించి నమ్మకం అనేది కుదరదు. అయితే అది నిజంగా మీకు జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయో తెలుసుకుందాము. అంతేకాదు, కుంభరాశి వారు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే జనవరి నెలలు రోజులు ఒక దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఇప్పటి వరకు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుకు నడిపించింది. ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడింది. అలాగే మిమ్మల్ని నరదృష్టి, నరఘోష నుంచి కా మిమ్మల్ని కాపాడింది. ఆ దైవం ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ పూర్తి అంశాలని కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఇష్టదైవం పేరును లేదా ఓం నమః శివాయ అని కామెంట్ బాక్సులో భక్తితో రాయండి. అలాగే ఆ పరమేశ్వరుని నామస్మరణ ప్రభావం వల్ల రాబోయే కొత్త సంవత్సరంలో మీకు సకల కార్యాల్లో విజయం చేకూరుతుంది. మీ సామాజిక గౌరవం పెరుగుతుంది. లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అఖండ ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. కుంభరాశి వారి జీవితం అంత సులభమైనది కాదు. బయటికి బలంగా కనిపించిన లోపల ఎంతో సున్నితమైన మనసు ఉంటుంది. చిన్న మాటకే బాధపడే గుణం, చిన్న అన్యాయానికే గుండెలు పగిలిపోయే స్వభావం ఇది. కానీ ఆ బాధను బయటకు చెప్పు చూపించలేరు. నవ్వుతూనే లోపల ఏడుస్తారు. మీ జీవితంలో ఎన్నోసార్లు ఇంతకంటే ఇంకా ఎంతో భరించాలి దేవుడా అని అడిగిన సందర్భాలు ఉన్నాయి.
అయినా మౌనంగా అని భరించి ముందుకు సాగారు. మీరు చేసిన మంచికి పెట్టిన నమ్మకానికి సరైన ఫలితం రాలేదని భావన చాలా కాలంగా మిమ్మల్ని వెంటాడుతుంది. ఎవరిని నమ్మాలో, ఎవరిని దూరంగా పెట్టాలో అర్థం కాని పరిస్థితిలో ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. కొన్ని నిర్ణయాలు మీకు గాయాన్ని ఇచ్చాయి, కొన్ని నిర్ణయాలు మీ జీవితాన్నే మార్చేశాయి. అయినా మీరు వెనక్కి తగ్గలేదు. పడిపోయిన ప్రతిసారి ఇంకా బలంగా చేరారు. అదే కుంభరాశి వారి బలం. కుంభరాశి వారిలో సామాజికంగా వేగం, ఉత్సాహం, ముందుకు దూసుకెళ్లే స్వభావం ఎక్కువగా కనిపిస్తుంది. వీరి ఆలోచనల కంటే చర్యలో ఎక్కువగా ఉంటారు. ఏ పని చెయ్యాలన్నా ముందుగా అడుగు వేసేయాలి తత్వం వీరిది. ఇతరుల వెనుక వెనకడుగులు వేస్తున్న చోట కూడా కుంభరాశి వారు ధైర్యంగా ముందుకు వెళ్తారు. కుంభరాశి వారి జీవితాన్ని గమనిస్తే ఒక విషయం సృష్టిగా అర్థమవుతుంది. వీరు సులభంగా దక్కే విజయాల కోసం పుట్టలేదు. పోరాటం, శ్రమ, కన్నీరు, ఓపిక, త్యాగం అన్నీ కలిసిన జీవితమే వీరి వాటా. చిన్ననాటి నుంచే ఏదో ఒక బాధ, ఏదో ఒక లోటు, ఏదో ఒక ఒత్తిడి వీరి జీవితంలో ఉంటుంది. అయినా ఆ బాధలే వీరిని గట్టి మనసుతో, దృఢమైన సంకల్పంతో ముందుకు నడిపించాయి. పడిపోయినా లేచి నిలబడే గుణం కుంభరాశి వారిది. దేవుడు ఇచ్చిన గొప్ప వరం. ధర్మం, నీతి, నిజాయితీ ఇవన్నీ కుంభరాశి వారి రక్తంలోనే ఉంటాయి. అన్యాయం జరిగిన చోట మౌనంగా ఉండరు. తమకు నష్టం వచ్చినా సరే తమ్ సరే తప్పుని తప్పు అని చెప్పే ధైర్యం వీరిది. అదే ధైర్యం కొన్నిసార్లు శత్రువులను కూడా పెంచుతుంది. నేరుగా మాట్లాడడం, ముఖం మీదే నిజం చెప్పడం వల్ల కొంతమంది వీరిని అర్థం చేసుకోలేక దూరం పెడతారు. అయినా కుంభరాశి వారు తమ స్వభావాన్ని మార్చుకోలేరు. ఎందుకంటే అది వారి ఆత్మ స్వభావం. కుంభరాశి వారు చాలా తెలివైన వారు. కానీ ఆ తెలివిని ప్రదర్శించడంలో వెనుకడుగును వేస్తారు. మాటల్లో గొప్పలు చెప్పుకోవడం వీరికి రాదు. పని ద్వారా తమ విలువను నిరూపించుకోవాలని కోరుకుంటారు. అందుకే కొన్నిసార్లు వారు చేసిన త్యాగాలు, కష్టాలు ఇతరులకు కనిపించవు. పేరు ప్రచారం దక్కితే మాత్రం ఎవరికో ఇంకెవరికో. ఇది కుంభరాశి వారి జీవితంలో తరచూ జరిగే అన్యాయం. అయినా వారు దానిపై పెద్దగా గొడవ పడరు. మౌనంగా లోపల బాధపడి ముందుకు సాగిపోతారు. కుంభరాశి వారికి మొండితనం ఎక్కువగా అని చాలామంది అంటారు. నిజానికి అది మొండితనం కాదు, పట్టుదల. ఒక్కసారి ఏదైనా చెయ్యాలి అని నిర్ణయించుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని తత్వం. మధ్యలో ఎంతమంది అడ్డుపడినా, ఎంతమంది నెగిటివ్గా మాట్లాడినా పట్టించుకోరు. ఆ లక్ష్యం సాధించేంత తరు తర్వాతే ఊపిరి పీల్చుకుంటారు. ఈ పట్టుదల వలనే వీరు జీవితంలో ఎన్ని ఆటంకాలను దాటుకొని వస్తున్నారు. కానీ అదే పట్టుదల కొన్నిసార్లు ఆరోగ్యాన్ని, మనసుని అలసటకు గురి చేసింది. కోపం కుంభరాశి వారిలో మరో లక్షణం. వీరి తత్వంగా కోపం తెచ్చుకుంటారు, కానీ అదే వే అదే వేగంగా తగ్గిపోతుంది. మనుషుల కక్ష పెట్టుకొని సంవత్సరాల తరబడి ద్వేషం పెంచుకునే స్వభావం వీరిది కాదు. ఆ లక్షణంలో మొండి పడతారు. ఆ తర్వాత మళ్ళీ మామూలు మనిషిలా మారిపోతారు. కానీ వారి కోపాన్ని అర్థం చేసుకుని వాళ్ళు దానిని దురుసుతనం అని భావించి దూరం పెడతారు. నిజానికి కుంభరాశి వారు మనసులో ఏమీ దాచుకోరు. లోపల ఉన్నది బయటకు వస్తుంది. అదే గత కొన్ని సంవత్సరాలుగా కుంభరాశి వారు అనుభవించిన బాధలు మాటల్లో చెప్పలేనివి. బయట నవ్వుతున్నట్లు కనిపించినా లోపల మాత్రం ఎన్నో కన్నీళ్లు దాచుకున్న జీవిస్తున్నారు. ఎవరికైనా తమ బాధ చెప్పుకోవాలనుకుంటే వినేవాళ్ళు దొరకలేదు అని అర్థం చేసుకునే మనసులు కనిపించలేని ఈ ఒంటరితనం వారిని మానసికంగా చాలా కృంగదీసింది. అయినా కుంభరాశి వారి కోసం, బాధ్యతల కోసం, తమ వాళ్ళ కోసం అన్నీ మింగించుకో మింగుకుని ముందుకు సాగారు. కుంభరాశి వారి జీవితంలో నమ్మకం ఒక పెద్ద సమస్యగా మారింది. ఒక్కసారి నమ్మితే పూర్తిగా అర్థమవుతారు. అంతర్గతంగా అవమానాలను పెట్టే స్వభావం వీరిది కాదు. అదే నమ్మకాన్ని కొంతమంది తమ స్వార్థం కోసం వాడుకుంటున్నారు. ప్రాణం అనుకున్న వాళ్ళే వెన్నుపోటు పొడిచారు. స్నేహం పేరుతో బంధం, ప్రేమ పేరుతో పేరుతో మోసం చేసిన సందర్భాలు వీరి జీవితంలో చాలానే ఉన్నాయి. ఆ మోసం ప్రతిసారి వారి మనసుని మరింత గట్టిగా మార్చేసింది. డబ్బు కంటే సంబంధాలకు విలువ ఇచ్చేవారు కుంభరాశి వారు. ఒక మనిషి నిజాయితీగా ఉంటే అతని దగ్గర ఏమీ లేకపోయినా గౌరవిస్తారు. అదే డబ్బు ఉన్నా నమ్మకం లేకపోతే దూరం పెడతారు. కానీ ఈ ప్రపంచం ఎక్కువగా నమ్మే ఎక్కువగా డబ్బునే చూస్తుంది. అదే తేడా వల్ల కుంభరాశి వారి జీవితంలో చాలా నష్టపోయారు. నమ్మకం అనే పునాది కూల్చి కూలిపోయినప్పుడు వారి గుండెల్లో ఏర్పడిన ఖాళీని ఏది నింపలేకపోయింది. కుటుంబ జీవితంలో కూడా కుంభరాశి వారికి సవాళ్ళు తక్కువ కాదు. అపార్థాల, మాటల తూటాలు, అనవసరమైన విమర్శలు వారిని బాధించాయి. కుటుంబం కోసం ఎంత చేసినా గుర్తింపు దక్కకపోవడం వారి జీవితంలో ఒక పెద్ద వేదన. అయినా కుటుంబాన్ని వదిలేయాలని మాత్రం ఎప్పుడూ అనుకోరు. తామే తగ్ తామే తగ్గి, తామే భరించి, తామే మౌనంగా ఉండి కుటుంబాన్ని నిలబెట్టే ప్రయత్నం చేశారు. ఆ త్యాగ స్వభావమే కుంభరాశి వారిని ప్రత్యేకంగా నిలబెట్టింది. ప్రేమ విషయాల్లో కుంభరాశి వారు చాలా లోతైన మనసు కలిగిన వారు. కానీ ఆ ప్రేమ మాటల్లో చెప్పడం వీరి వారికి అంతగా రాదు. ప్రేమించడంలో వీరు మాటల కంటే పనుల్లోనే నమ్ముతారు. ఆకలి వేసిందా అని అడగకుండా భోజనం పెట్టడం తెచ్చిపెట్టడం అవసరమా అవసరం కదా, అవసరం ఉందా అని అడగకుండా సహాయం చేయడం వీరి ప్రేమ రూపం. కానీ ఆ మౌన ప్రేమను అర్థం చేసుకునే వారు తక్కువ ఉంటారు. అందుకే చాలాసార్లు వారి ప్రేమను తక్కువగా అంచనా వేస్తారు. కుంభరాశి వారు తమ సుఖం కంటే ఇతరుల సంతోషాన్ని దు ముందు పెడతారు. తమ అవసరాలను వెనక్కి నెట్టి కుటుంబ అవసరాలను ముందుకు పెడతారు. పిల్లల భవిష్యత్తు కోసం, తల్లిదండ్రుల ఆరోగ్యం కోసం, భాగస్వామి సంతోషం కోసం తమ జీవితాన్ని పణంగా పెడతారు. ఆ త్యాగం బయటకు కనిపించదు. కానీ అదే త్యాగం వాళ్ళ జీవితంలో కొత్త ఖాళీని, అలసటని, ఒంటరితనాన్ని మిగిలించింది. ఇన్ని కష్టాలు, ఇన్ని అన్యాయాలు ఎదురైనా కుంభరాశి వారు పూర్తిగా విరిగిపోలేదు అంటే అది వారి ఆత్మరంధ బలం. వీరికి కనిపించని ఆ బలం వాళ్ళని నిలబెట్టింది. ఎన్నోసార్లు అన్నీ వదిలేసి ఎక్కడికైనా వెళ్ళిపోవాలని అనిపించినా బాధ్యతలు గుర్తుకొచ్చి ఆగిపోయారు. ఇదే కుంభరాశి వారి గొప్పతనం. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా చివరి వరకు పోరాడే మనస్తత్వం వీరిది. ఈ భాగం మొత్తం కుంభరాశి వారి ఆత్మరంధ ప్రపంచాన్ని, వారి నొప్పిని, వారి బలాన్ని ప్రతిబింబిస్తుంది. బయట కనిపించే ధైర్యం వెనుక దాగి ఉన్న కన్నీరు, నవ్వు వెనుక దాచుకున్న ఆవేదన, కోపం వెనుక ఉన్న నిజాయితీ అన్నీ కలిసి కుంభరాశి వారి మనస్తత్వం నిర్వహిస్తుంది. వీరు సాధారణ మనుషులు కాదు, బాధతో గట్టిపడిన ఆత్మలు. కాలం ఎంతో పరిశీలించిన చివరికి వెలిగించే దీపాలే. కుంభరాశి వారు ఎంత కష్టాలు పడినా పూర్తిగా కూలిపో కుంభరాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చెయ్యండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.